ఒక విషాదకరమైన మరణం జరిగినప్పుడు చట్టం ఒకే ఒక ప్రశ్న అడుగుతుంది. అది చాలా లోతైన ప్రశ్న కూడా. అసలా పని చేసిన వ్యక్తి మనస్సులో ఏముంది? అది పొరపాటా లేక కావాలని చేసిన పనా? ఈ ఒక్క తేడానే ఒకరి భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈరోజు చట్టం ఒకరి మనస్సును ఎలా చదువుతుందో చూద్దాం.
ఇలాంటి ప్రశ్నలు ఉండే భయం, ఆందోళన మనలో చాలా మందికి కనెక్ట్ అవుతుంది కదా. అందరూ నేను కాదు, నేను నిర్దోషిని అంటుంటే మరసలు దోషి ఎవరో చట్టమెలా పట్టుకుంటుంది? ఈ చిక్కుముడిని విప్పడానికి ఈరోజు మన ఈ విశ్లేషణ.
సరే, ఈ చిక్కుముడిని విప్పడానికి మనమొక ఐదు స్టెప్స్ జర్నీ చేద్దాం. ఫస్ట్, ఉద్దేశమంటే ఏంటో చూసి, ఆ తర్వాత నేరాన్ని ఎలా నిరూపిస్తారో చూస్తూ, చివరికి చట్టం వెనుకున్న అసలు సారమేంటో తెలుసుకుందాం.
సరే, ఇక్కడే అసలు విషయం ఉంది. చట్టం చాలా సున్నితమైనది. అది కేవలం జరిగిన పనిని మాత్రమే చూడదు. ఆ పని వెనుక ఉన్న మైండ్ సెట్, అంటే ఆ నేరపూరిత ఉద్దేశం ఏంటో కూడా చూస్తోంది. ఊరికే ఒక యాక్షన్ జరిగిపోతే అది క్రైమ్ అవ్వదు. ఆ యాక్షన్ వెనుకున్న ఆలోచనే దాని నేరంగా మారుస్తుంది. ఇది జస్ట్ ఒక డెఫినిషన్ కాదండి, ఇది ఒక ఫిల్టర్ లాంటిది. ఇక్కడ ఉద్దేశం, జ్ఞానం ఈ రెండు మాటలు చాలా కీలకం. ఈ రెండింటిలో ఏ ఒక్కటి ప్రూవ్ అయినా సరే ఒక మామూలు విషాద సంఘటన కాస్త ఒక నేరంగా మారిపోతుంది. అసలు ఈ రెండు పదాల మధ్యున్న తేడా ఏంటి చూద్దాం.
సరే, ఒక పనిని కల్పబుల్ హోమిసైడ్ అని చెప్పాలంటే ప్రాసిక్యూషన్ వాళ్ళు ఆ నిందితుడి ఆలోచన ఈ మూడు గేట్స్లో ఏదో ఒకదాని ద్వారా వెళ్ళిందని నిరూపించాలన్నమాట. ఇంతకీ ఆ మూడు ద్వారాలు ఏంటి? చూడండి, ఇక్కడ మూడు వేర్వేరు మానసిక స్థితులున్నాయన్నమాట. మొదటిది చాలా క్లియర్, చంపాలనే డైరెక్ట్ ఇంటెన్షన్ ఉండటం. ఇక రెండోది కొంచెం వేరు, చంపాలనే కోరిక లేకపోవచ్చు, కానీ ప్రాణం పోయేంత పెద్ద గాయం చెయ్యాలని గట్టిగా డిసైడ్ అవ్వటం. ఇక మూడోది ఉద్దేశం లేదు, కాని తను చేసే పనివల్ల అవతలివాళ్లు చనిపోయే అవకాశముందని తెలిసి కూడా ఆ పని చేయడం. ఈ మూడింటిలో ఏది ప్రూవ్ అయినా సరే చట్టం దాన్ని నేరంగానే చూస్తుంది. ఓకే, ఇప్పటిదాకా మనం చట్టంలో ఉన్న డెఫినిషన్లు అవి చూశాం. కానీ రామయ్య లాంటి ఒక సామాన్యుడికి ఇదంతా ఎలా అర్థమవుతుంది? అసలు రియల్ లైఫ్లో ఇవి ఎలా వర్కవుతాయి? దీనికోసం చట్టంలోనే ఇచ్చిన కొన్ని ఉదాహరణలు చూద్దాం. అప్పుడు మనకు క్లారిటీ వస్తుంది.
చూడండి, ఈ ఎగ్జాంపుల్లో ఏ డౌటూ లేదు. ఒక గొయ్యి తవ్వి దాన్ని జాగ్రత్తగా కప్పిపెట్టారంటేనే దానివల్ల ఏం జరగొచ్చో ఆ వ్యక్తికి తెలుసు. ఇక్కడ కావాలని చంపాలనే ఉద్దేశంగాని లేదా చనిపోతారని తెలిసి చేయడంగాని రెండూ క్లియర్గా కనిపిస్తున్నాయి. అందుకే ఇది పక్కా కల్పబుల్ హోమిసైడ్. ఇప్పుడు చూడండి, ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇక్కడ యాక్షన్ చేసింది ఒకరు, కానీ దాని వెనక ఉన్న అస్సలు మాస్టర్ మైండ్ ఇంకొకరు. అంటే చట్టం కేవలం ట్రిగ్గర్ నొక్కిన వేలునే కాదు, దాని వెనక ఉన్న బ్రెయిన్ను కూడా చూస్తుందన్నమాట. దీన్ని బట్టి ఉద్దేశమనేది ఎంత పవర్ఫుల్ అనేది మనకు అర్థమవుతుంది.
ఆ ఈ ఉదాహరణ చాలా ముఖ్యమైన ఒక తేడాను మనకు చూపిస్తుంది. కోడిని కాల్చడమనేది వేరే తప్పు కావచ్చు, కాని పొద వెనుక ఉన్న మనిషిని చంపాలనే ఉద్దేశంగాని అక్కడ మనిషి ఉన్నాడని తెలియడంగాని అతనికి లేదు. మరణం జరిగినా ఆ స్పెసిఫిక్ మైండ్సెట్ లేదు కాబట్టి ఇది కల్పబుల్ హోమిసైడ్ కిందకు రాదు. ఇక్కడే ప్రమాదానికి నేరానికి మధ్య చట్టం ఒక సన్నని గీత గీస్తుందన్నమాట.
సరే, ఇప్పుడు మనం రామయ్య అడిగిన మెయిన్ క్వశ్చన్కొస్తున్నాం. అసలు ఒకరి మనస్సులో ఏముందో కోర్టుకి ఎలా తెలుస్తుంది? కోర్టులేమీ మనసుల్ని చదవలేవు కదా. కాని అవి చర్యలను చదువుతాయి, పరిస్థితులను చదువుతాయి, సాక్ష్యాలను విశ్లేషిస్తాయి, వాటి ద్వారా ఒక అంచనాకొస్తాయి.
ఈ పాయింట్స్ చాలా చాలా ముఖ్యం. చూడండి, ఒక చిన్న కర్రతో కొట్టడానికి, ఒక కత్తి తీసుకుని గుండెలో పొడవడానికి ఎంత తేడా ఉందో కదా. అలాగే ఒక దెబ్బ కొట్టడానికి, పదే పదే కొట్టడానికి చాలా తేడా ఉంది. ఇంకా సంఘటన తర్వాత హెల్ప్ చేయడానికి చూసారా, లేక అక్కడ్నుంచి పారిపోయారా? ఇలాంటివన్నీ కూడా నిందితుడి మెంటల్ స్టేట్ని సూచిస్తాయి. వీటి ఆధారంగానే కోర్టు ఒక నిర్ణయానికి వస్తుంది.
ఎవరిపైనైనా ఇంత సీరియస్ ఆరోపణ వచ్చినప్పుడు వాళ్ల ముందు రెండే దారులు ఉంటాయి. ఒకటి, తను నిజంగా నిర్దోషి అయితే తనను తాను ఎలా కాపాడుకోవాలి. రెండు, ఒకవేళ దోషి అని తేలితే చట్టప్రకారం జరిగే ప్రాసెస్ ఏంటి?
ఇక్కడొక వ్యక్తి జీవితం రెండు దారులుగా విడిపోతోంది. ఒకటేమో నిర్దోషి మార్గం, నిజాలు ఆధారాలతో ఒక డిఫెన్స్ క్రియేట్ చేసుకోవడం. రెండోది అధికారిక ప్రాసెస్, అంటే ఎఫ్ఐఆర్ దగ్గర మొదలై కోర్టు విచారణ వరకు సాగే ఒక సుదీర్ఘమైన ప్రయాణమన్నమాట.
ఒకవేళ ఎవరైనా ఇలాంటి ఫాల్స్ కేసులో ఇరుక్కుంటే ఆ మొదటి నలభై ఎనిమిది గంటలు చాలా అంటే చాలా కీలకం. ఇక్కడ కనిపిస్తున్న ఈ స్టెప్స్ ఒక రక్షణ కవచం లాంటివి. తొందరపడి లాయర్ లేకుండా స్టేట్మెంట్ ఇవ్వడం, జరిగిన సంఘటనల టైంలైన్ మర్చిపోవడం, ఎవిడెన్స్ని పట్టించుకోకపోవడం, ఇవన్నీ కేస్ని చాలా బలహీనపరుస్తాయి. ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇప్పుడు మనం కొంచెం ఫండమెంటల్స్ వైపు వెళ్దాం. చట్టాలు మారొచ్చు, కానీ కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ మాత్రం ఎప్పుడూ స్థిరంగా ఉంటాయి. అలాగే ఇంత కఠినమైన చట్టాల్ని మన రాజ్యాంగం ఇచ్చే హక్కులు ఎలా బ్యాలెన్స్ చేస్తాయో కూడా ఒకసారి చూద్దాం. ఈ టేబుల్ చూస్తే మనకు ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. పాత ఐపీసీ నుండి కొత్త బిఎన్ఎస్కి మారినా సరే ఈ కల్పబుల్ హోమిసైడ్ అనే కాన్సెప్ట్, దాని డెఫినిషన్, ఉదాహరణలు, దాని వెనుకున్న సిద్ధాంతం ఏమీ మారలేదు. అంటే చట్టం పేరు మారినా దాని ఆత్మ మాత్రం అలాగే ఉంది.
అయితే కఠినమైన చట్టాలు ఉంటే సరిపోదు కదా. మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రతి ఒక్కరికి, నిందితుడితో సహా, ఒక రక్షణ కవచంలా ఉంటుంది.
ఈ కవచంలో ఉండే కొన్ని ప్రాథమిక హక్కులే విచారణ సక్రమంగా, న్యాయబద్ధంగా జరిగేలా చూస్తాయి. ఇవి కేవలం సెక్షన్లు కావు, ప్రతి సిటిజన్కి ఉన్న fundamental rights. Article twenty one జీవించే హక్కునిస్తే, ఆర్టికల్ ఫోర్టీన్ చట్టం ముందు అందరూ సమానమే అంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఆర్టికల్ ట్వంటీ త్రీ ఎవ్వరినీ బలవంతంగా తమకు వ్యతిరేకంగా తామే సాక్ష్యం చెప్పమని అడగకుండా కాపాడుతుంది. ఇవే పవర్ మిస్యూజ్ అవ్వకుండా మనల్ని కాపాడే అసలైన షీల్డ్స్.
సో ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఇదే. ఒక మరణం జరిగినప్పుడు కేవలం నేను చేయలేదు అని గట్టిగా అరవడం వల్ల ఉపయోగం ఉండదు. మీ చర్యలేంటి, వాటి వెనుకున్న మీ ఉద్దేశమేంటి, ఆ ఉద్దేశాన్ని నిరూపించే సాక్ష్యాలేంటి, వీటిమీదే మొత్తం కేసు ఆధారపడి ఉంటుంది. ఒక తప్పుడు కేసులో నిలబడాలంటే ఎమోషన్స్ కాదు, ఫ్యాక్ట్స్, ఎవిడెన్స్ అవే అసలైన బలం.